కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
విజయవాడ ప్రకాశం బరాజ్ దగ్గర వరద ఉధృతి కొనసాగుతోంది. అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో రెండు లక్షల ఎనభై ఒక్క వేల క్యూసెక్కులుగా ఉండగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రకాశం బ్యారేజ్ వద్దకు భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. ప్రజెంట్ మనం బ్యారేజ్ దగ్గరే ఉన్నాము. దాదాపు డెబ్బై గేట్లన్నీ కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. ఇప్పటికే ఎగువన ఉన్నటువంటి కట్లేరు, మున్నేరు వాగుల నుంచి వచ్చేటటువంటి వరద ప్రవాహంతో పాటు అటు తెలంగాణలో సైతం భారీగా వర్షపాతం నమోదవుతూ ఉండడంతో ప్రకాశం బ్యారేజ్ వద్దకు దాదాపు రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉంది. మొత్తం ఏదైతే కృష్ణా బేసిన్ నిండిపోగా ఎక్సెస్ ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఈ ఏడాది రెండు నెలలుగా దాదాపు ఇప్పటికే నలభై టీఎంసీల నీటిని సముద్రంలోకి విడుదల చేశారు. మరోపక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో సైతం భారీ ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇక అల్పపీడనం కొనసాగుతుంది బంగాళాఖాతంలో కూడా. అది ఇవాళ వాయుగుండంగా మారేటటువంటి అవకాశం ఉండడంతో వరద ప్రవాహం మరింత పెరిగితే గనక మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను సైతం ఇప్పటికే అప్రమత్తం చేశారు. దిగువన ఉన్నటువంటి లంక గ్రామాల ప్రజలను ఎవరిని కూడా నదిలోకి ఈతకు దిగడానికి కానీ చేపలు పట్టడానికి కానీ వెళ్ళొద్దని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక పునరావాస కేంద్రాలు కల్పించారు. అండ్ అలాగే ఏదైతే కట్లేరు, మున్నేరు వాగులు సైతం కింద బుడమేరు కూడా పొంగి పొరులుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రోడ్లన్నీ కూడా ఇప్పటికే వరదతో నిండిపోయాయి. వాగులన్నీ కూడా రోడ్లపైన ప్రవహిస్తూ ఉండడంతో అధికారులను సైతం అప్రమత్తం చేశారు. సో ఈ రెండు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయి కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి ఎక్కడికక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని చెప్పి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరామెన్ నరసింహతో క్రాంతి, TV nine vijaywada నుంచి.